Hi friends, welcome to Bindhu Sri World. ఇవాళ నా ఛానల్లో వచ్చేటప్పటికి ట్రావెల్ బ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను. I hope ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చిద్ది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంకా మేమైతే ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇది మనకి వరంగల్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసేసుకుందాము. ఇక్కడ వీడియోస్ తీయకూడదు అన్నారు, కానీ నేను అడిగితే వీడియోస్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అనేసి అయితే అన్నారనమాట. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే స్వామివారు ఒక పక్కగా వచ్చేటప్పటికి కుడివైపుకి వచ్చేటప్పటికి రాధాకృష్ణులు ఉన్నారండి. ఇంకా మధ్యగా వచ్చేటప్పటికి జగన్నాథ స్వామి వారు అయితే ఉన్నారనమాట. పూణేలో ఎలా ఉంటారు జగన్నాథ స్వామి వారు, సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉన్నారనమాట. ఇంక ఈ విగ్రహాలు వచ్చేటప్పటికి మనకి పూణేలో ఎలా ఉన్నాయో సేమ్ అంతేనండి. బలరాముల వారు, సుభద్రాదేవి, అలాగే శ్రీకృష్ణుడు వారు ఇక్కడ ఉన్నారనమాట మధ్యలో. ఇంక ఇటు వచ్చేటప్పటికి ఇస్కాన్ సాంప్రదాయానికి సంబంధించి ఈ విగ్రహాలను అయితే ఆరాధిస్తారనమాట. ఆయన చెప్పారు కానీ నాకు కొన్ని కొన్ని అర్థమై కొన్ని కొన్ని అర్థం కాలేదనమాట. ఈ వచ్చేటప్పటికి భజన చేసేటప్పుడు ఆ మంత్రాన్ని జపిస్తూ భజన అయితే చేస్తారంట. స్వామివారికి నివేదన చేసేటప్పుడు భజన అవి చేస్తారనమాట. అప్పుడు ఆ మంత్రాలు ఉచ్చారణ చేస్తూ ఎవరైనా కొత్తగా వస్తే ఆ మంత్రాలు చూసి చదువుతూ స్వామివారికి నివేదన అయితే అందరూ పాల్గొనొచ్చు అనమాట. అలాగే ఈయన వచ్చేటప్పటికి ఈ టెంపుల్ని ఇప్పుడు కూడా ఉన్న ఇస్కాన్ టెంపుల్ని కట్టించింది ఈయనేనమాట. ఈయన్ని ప్రభుజీ అని అంటారు. ఈయన ఇస్కాన్ మతం ఉంటుంది కదండి, దాంట్లో ఈయన గురూజీ గారు అనమాట. అండ్ ఇంకో ఈయన శిష్యులు గారు కూడా ఉన్నారు. ఆయన్ని కూడా నేను వీడియోలో చూపిద్దాం అనుకున్నాను, కానీ ఆయన క్యాంప్ వెళ్ళిపోయారనమాట. ఇంక ఇక్కడ పూజా విధానం ఎలా ఉంటుంది, ఏంటి, ఎప్పటి నుంచి ఈయన ఈ పూజారి గారు ఇక్కడ ఎప్పటి నుంచి ఉన్నారు, ఎలా పూజలు చేస్తారు ఏంటి అన్నది కూడా నేను ఈ పంతులు గారి మాటలో మీకు చెప్పిద్దాం అనుకున్నాను. కానీ కాకపోతే ఏంటంటే ఆయన బెంగాలీ అనమాట, తెలుగు అంతగా రాదు. ఇంకా ఆయన బెంగాలీలో చెప్తే నేను ఇంకా పక్కన తెలుగు వచ్చిన వాళ్ళు నాకు చెప్పారనమాట ఆయన ఏమేమి చెప్పింది అన్నది. అవి మీకైతే వివరణ ఇస్తున్నాను. ఈ టెంపుల్ వచ్చేటప్పటికి 1993లో అయితే కట్టారనమాట. అప్పుడు నుంచి ఈయనకి సంబంధించిన వాళ్ళు అర్చన అది చేస్తున్నారంట. ఈయనకి 20 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి ఇక్కడ ఈయన బెంగాల్ నుంచి వచ్చి ఇక్కడైతే పూజలు అవి చేస్తున్నారనమాట. స్వామివారికి 3 పూటల నివేదన అన్నది చేస్తారనమాట. నివేదన చేసేటప్పుడు అలాగే పాటలు పాడుతూ డాన్స్ వేస్తూ స్వామివారికి నివేదన అన్నది చేస్తారనమాట ఇస్కాన్ టెంపుల్ పద్ధతి ప్రకారం. అలాగే స్వామివారికి 3 సార్లు నివేదన చేసి అలాగే వీళ్ళ సాంప్రదాయానికి సంబంధించినట్టుగా పూజలు అయితే చేస్తారనమాట. ఈ టెంపుల్ వచ్చేటప్పటికి మనకి పొద్దున్న తెల్లారుజామున 4 కాడి నుంచి నైట్ 9 దాకా తెరిచి ఉంటుందన్నమాట.
ఇంకా చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఇంచుమించు ఒక గంట సేపు అయితే ఇలాగా గానము నృత్యము అయితే చేశారనమాట దేవుడి ముందు. ఇంకా చిన్న పెద్ద ఇంకా వయసుతో తేడా లేకుండా అందరూ ఇలాగా స్వామివారి ముందైతే నాట్యం చేశారనమాట. నాకైతే ఏదోగా అనిపించిందండి నిజంగా. ఫస్ట్ టైం నేను చూస్తాం కదా, నాకైతే ఏంటి ఇది ఇలా చేస్తున్నారు అని అయితే నిజంగా అనిపించింది అనమాట. కానీ అక్కడ ఉన్నంత సేపు కూడా ఒక మనసుకి అదొక రకమైన ఆహ్లాదకరంగా అయితే అనిపించింది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఎవరు కూడా వీళ్ళు ఏమైనా అనుకుంటారా, ఇలా చేయొచ్చా చేయకూడదు అసలు ఏం లేదు. చిన్న పిల్లలు కానించి పెద్ద వయసు వాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఎంతలాగా చేస్తున్నారో, అసలు ఎంతలా తన్మయత్వంతో మునిగిపోయి స్వామివారి దగ్గర ఉన్నారో అన్నది నిజంగా నాకైతే అనిపించింది. నిజంగా ఈ ఇస్కాన్ పూజ టెంపుల్ అనేది గ్రేట్ అయితే అనిపించింది అనమాట. మీ కామెంట్ ఏంటి అన్నది చెప్పండి అనమాట. ఇగోండి ఇంకా దర్శనం అయిపోయింది, స్వామివారికి పూజ కూడా అయిపోయింది అనమాట. ఇంకా బయటకు అయితే వచ్చేసాము. మేమైతే స్టార్ట్ అయిపోతున్నామండి ఈ టెంపుల్ కాడ నుంచి. ఇంకా వరంగల్ ఫేమస్ టెంపుల్ కాడికైతే వెళ్తున్నాం అనమాట. అదేనండి 1000 స్తంభాల గుడి అంటారు కదా, శివాలయానికి అయితే వెళ్తున్నాం అనమాట. 1000 స్తంభాల గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా నాకైతే ఆ టెంపుల్ చూడాలని ఎప్పటి నుంచి కోరిక అనుకుంటున్నారు. వర్షం సినిమా చూసిన కాడి నుంచి నిజంగా నాకు వరంగల్ వెళ్ళి ఆ 1000 స్తంభాల గుడి అయితే చూడాలని అయితే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. ఇదేంటి నిజంగానా అని మీరులో చాలామంది అనుకోవచ్చు. నిజంగానే వర్షం సినిమా చూసిన కాడి నుంచి నాకు ఆ టెంపుల్ని చూడాలని కోరిక అయితే బాగా ఉండేదన్నమాట. కానీ ఇవాళ నా శివరాత్రి రోజున నా కోరిక అనేది తీరటం అనేది నిజంగా నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. నిజంగా చాలా సంతోషంగా అయితే అనిపిస్తుందండి. ఎప్పుడైనా కానీ మనం ఏదైనా చూడాలి అనుకున్నప్పుడు కానీ దేవుడు మనకి మంచిగా ఒక పుణ్య అంటే ఒక స్పెషల్ డే రోజున మనం వెళ్ళి ఆ ఆలయాన్ని చూస్తాము, అక్కడ ఉన్న ఆ దైవాన్ని దర్శనం చేసుకుంటాం అనేది నిజంగా చాలా మంచి ఫీల్ అయితే వచ్చిందనమాట. ఆ టెంపుల్ చూస్తుంటే నాకు నిజంగా గూస్ బంప్స్ అయితే వచ్చినాయండి. అసలు ఎంత మంచి పనితనం అండి. శిల్పులు కష్టమైతే ఎంత ఉంది ఇప్పుడు వచ్చే శిల్పుల కంటే కూడాను. అప్పుడు కాలంలో అసలు టెక్నాలజీ లేకుండా ఇప్పుడైతే ఏదైనా ఒక విగ్రహం చేయాలి అంటే కనుక ఒక వారం రోజుల్లో లేదంటే ఒక నెల రోజుల్లో విగ్రహం అన్నది కంప్లీట్ అయిపోతుంది. ఎంత పెద్ద విగ్రహం అయినా కానీ అన్నిటికీ మిషన్స్ వచ్చేసినాయి. అదేంటి జీవరేఖలు కొడతానికి ఏంటి, ఆభరణాలు తీయటానికి ఏంటి, అలాగే స్ట్రక్చర్ చేయటానికి ఏంటి, ప్రతిదానికి కూడాను మనకి మిషన్స్ వచ్చేసినాయి. కానీ ఆ పూర్వకాలంలో అసలు మిషన్ అన్నది లేకుండా ఎంత సన్నటి చేతండి. నిజంగా ఇది చేయటం అనేది చాలా కష్టం. ఇదంతా ఏకశిల, పోనీ శిలలు వేరు కాదు, ఇదంతా ఏకశిలతో అసలు నిజంగా చేయటం అనేది చాలా కష్టమైన పని అనమాట. మనకి ఇప్పుడు చూడండి, ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు మీరు ఎప్పుడైనా చూసుంటే కనుక విగ్రహాలు తయారు చేసే పట్టీలు ఉంటాయి కదండి, అక్కడ చిన్న అవాంతరం అంటే చిన్నగా ఏదైనా మిషన్ కొంచెం పక్కకు తిరిగిన ఏదైనా చిన్న ముక్క అనేది అలా లేసిపోయిందంటే ఇంకా ఆ విగ్రహం పనికిరాదు. వాళ్ళు ఎలా సరిచేద్దామన్నా ఏదైనా అస్సలు పనికిరాదనమాట. కానీ ఇంత సన్నటి పనితీరుని అసలు అప్పుడు కాలం వాళ్ళు ఎలా చేశారో ఏంటో కూడా నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా చూడండి అసలు ఎంత సన్నటి వర్క్ అండి, చూస్తున్నారా? ఇది గర్భాలయం కాడ ఉన్న ఇదన్నమాట. గర్భాలయం కాడ ఉన్న మండపం, ముఖ మండపము. అక్కడది నేనైతే చిన్న క్లిప్ అయితే తీసాను చూడండి. చూస్తున్నారుగా, దీన్ని వచ్చేటప్పటికి సింహతలం అనేసి అని అయితే అంటారనమాట. ఈ శిల్పశాస్త్రానికి వచ్చేటప్పటికి దీన్ని సింహతలం, అలాగే ఇవి వచ్చేటప్పటికి కంఠము, ఉపపీఠము, ఈ అన్ని వర్గాలన్నీ ఏంటంటే ఈ శిల్పశాస్త్రంలో ఉండేటువంటి వర్గాలన్నమాట. అసలు చూస్తున్నారా ఒక్కొక్క వర్గానికి ఎంత సన్నటి పనితీరో చూసారా, అసలు ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా చూపు తిప్పుకోలేకపోతున్నాము. అండ్ ముస్లిమ్స్ మన ఆలయాల పైన దాడి చేశారు అనేసి అని చెప్తారు కదా, ఆ ఆనవాళ్ళన్నీ ఇక్కడ కనబడుతున్నాయండి. ప్రతి విగ్రహానికి కూడా ముక్కు మూతి అవి ఏమీ లేకుండా అక్కడక్కడ పగలు అదే చెక్కులు పోయినవి ఉన్నాయన్నమాట. అప్పుడు కాలంలో ఎంతలా మన ఆలయాల్ని విధ్వంసం చేశారు అన్నది నిజంగా ఇలాంటి పూర్వకాల ఆలయాలను చూస్తుంటే మనకి తెలుస్తుంది అనమాట. ఇగోండి ఈ నంది కాడే ప్రభాస్ ఒక పక్క, త్రిష ఒక పక్క కూర్చుని అయితే ఆ సీన్ అయితే ఉంటుంది కదా. నిజంగా అండి, మీరు చెప్తే నమ్ముతారో లేదో, నేను ప్రభాస్కి అయితే పిచ్చి ఫ్యాన్ అనమాట, త్రిషాకి కూడాను. నాకు వాళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా అంటే ఇంక అసలు ఎంత ఇష్టమో. మీకు కూడా ప్రభాస్ అంటే ఇష్టమా, త్రిష అంటే ఇష్టమా అన్నది కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి త్రిషతో కాంబినేషన్తో మూవీస్ నచ్చుతాయా, అలాగే అనుష్కతో కాంబినేషన్ వీడియో సినిమాలు నచ్చుతాయా అని చెప్పని. నేను తీసే వీడియోకి మాట్లాడేదానికి సంబంధం లేదని ఎవరు అనుకోవద్దు. ఎందుకంటే నా ఆనందాన్ని, అంటే ఈ టెంపుల్ చూసిన ఆనందాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నందీశ్వరుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నాక వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా అగోండి ఇక్కడి నుంచి చూస్తుంటే వ్యూ అబ్బా అబ్బా అసలు ఎంత బాగుందో. మీరు నా ఎక్సైట్మెంట్ని నిజంగా నాకు ఇలా మనం వీడియో తీసేటప్పుడు మైక్ కూడా ఉంటే మనం వీడియో తీసేటప్పుడు కూడా మాట్లాడచ్చు అనమాట. నేను నిజంగా మైక్ అయితే బుక్ చేసుకుంటానండి. నాకు ఇవ్వాలనిపించింది అక్కడ నాకున్న ఫీలింగ్ని, నాకు వచ్చిన ఆనందాన్ని నిజంగా అప్పటికప్పుడు నేను మాట్లాడుంటే ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేదాన్నేమో, అక్కడ ఉన్న సిచ్యువేషన్ని ఇంకా బాగా చెప్పేదాన్నేమో అనిపించింది. నిజంగా ఆ మైక్ అయితే కొనుక్కుంటాను. ఇలా ఏమైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు నిజంగా అక్కడుండి లైవ్లో మాట్లాడి మీకైతే వీడియోస్ని అయితే టెలికాస్ట్ చేయాలనిపిస్తుంది నాకు. నిజంగా అక్కడైతే నేను పొందిన ఆనందాన్ని కానివ్వండి, ఆశ్చర్యాన్ని కానీ అసలు నేను మాటల్లో చెప్పలేకపోతున్నా. చూస్తున్నారా అసలు ఎంత మంచి వర్గాలు అవి. నిజంగా భారతదేశంలో పుడతాం అనేది నిజంగా చాలా గర్వకారమైన ఇది కదా. చూడని మన శిల్పులు, మన దగ్గర ఉన్న సంస్కృతి, మన దగ్గర ఉన్న సాంప్రదాయాలు కానివ్వండి, చూస్తున్నారా ఎంత మంచి వర్గాలండి ఇవి. నిజంగా చూస్తానికి కూడా మన జన్మం ఎంత అదృష్టం చేసుకుని ఉంటే భారతదేశంలో పుట్టుంటాం చెప్పండి. అలాగే ఒక డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయిందండి. నేను వరంగల్ టెంపుల్ చూడాలన్న కోరిక అయితే తీరిపోయింది. ఇంకోటి ఏంటంటే నేను జీవితంలో గతించే లోపుగా నేను ఎప్పుడైనా ఒక్కసారి హిమాలయాలని చూడాలండి. చాలామందికి డ్రీమ్స్ ఉంటాయి, ఏంటి నేను ఫారెన్ వెళ్ళాలి, నేను లండన్ వెళ్ళాలి, నేను అమెరికా వెళ్ళాలని చాలామందికి అంబిషన్స్ అయితే ఉండొచ్చు. నా జీవితకాల కోరిక ఏదైనా ఉంది అంటే కనుక నేను ఒక్కసారైనా హిమాలయాలకి వెళ్ళాలండి. మన భారతదేశంలో పుట్టి మన భారతదేశంలో అత్యుత్తమైనటువంటి అద్భుతమైన విషయాన్ని వదిలేసి ఎక్కడెక్కడికో వెళ్ళి ఏవేవో చూడాలని చాలామంది అనుకుంటారు. కానీ హిమాలయాలను చూస్తానికి ఎక్కడెక్కడో అమెరికా నుంచి, జపాన్ నుంచి, థాయిలాండ్ నుంచి, ఇంక రకరకాల దేశాల నుంచి వచ్చి మన భారతదేశంలో ఉన్న హిమాలయాలను చూస్తారండి. కానీ భారతదేశంలో పుట్టి ఎంతమంది మనం హిమాలయానికి వెళ్ళాలి, చూడాలి అని ఎంతమంది అనుకుంటున్నాము? మీరు కూడా ఒక్కసారి జీవితంలో ఒక్కసారైనా వెళ్ళి హిమాలయాలను ఒక్కసారి విజిట్ అయితే చేయండి. మనం భారతదేశంలో పుట్టినందుకు మన జన్మ తెలుసా, మన జన్మ ధన్యమైందని అయితే అనుకుంటా. కొన్ని కొన్ని మాటలు నాకు రావు, ఎందుకంటే కొంచెం నోరు తిరగదు మనకి. ఇంకా అంతకన్నా ఇప్పటికే నేను చాలా అద్భుతంగా మాట్లాడేస్తున్నాను, ఇంకా అంతకన్నా నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. ఇగోని చూస్తున్నారుగా, ఇది వచ్చేటప్పటికి నేను నాలుగు పక్కల నుంచి మ్యాక్సిమం తీయటానికైతే ట్రై చేశాను అనమాట. నేను గర్భాలయాన్ని నాలుగు పక్కల నుంచి కూడా నేను వీడియో తీశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నిజంగా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, ఈ 1000 స్తంభాల గుడిని చూడని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో రూపేణా చూసేయండి. అసలు ఎంత అద్భుతంగా ఉందండి అసలు ఆ వర్గాలు కానివ్వండి, చేత కానివ్వండి, అసలు మాటలు లేవన్నమాట. ఎవరికైనా మనకి దేవస్థానాలు ఇలాంటి శిల్పాల మీద, నేచర్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నిజంగా వెళ్తే వాళ్ళకి విందు భోజనమే అనమాట. నేత్రానందం ఇంత అంతా కాదనమాట. మనం చూస్తూ చూస్తూ మైమరిచిపోతామంటే అసలు మా వారైతే రా చాలు రా చాలు అంటున్నారు, కానీ నాకైతే అక్కడి నుంచి కదలాలనిపించలేదండి. ప్రతి చోట కూడా ఒక ప్రత్యేకం, ప్రతి చోట కూడా ఒక అసలు ఎంత యూనిక్గా ఆ రోజుల్లో ఎంత బాగా చేశారో చూడండి. అసలు చూస్తున్నారా ఎంత మంచి ఇదంతా ఏకశిలే అంటండి. ఎక్కడ మనకి శిల పక్కన శిల చేర్చిందైతే లేదు, అంత ఏకశిల అనమాట. అసలు ఇంత శిలని తెచ్చి గుడి కడతాం అనేది ఇంకా మాటల్లో కాదు. ఇప్పుడు ఇంత టెక్నాలజీ వచ్చి ఏం చేసినా కూడా మన వల్ల అయితే కాదనమాట. అప్పుడు కాలం వాళ్ళు కాబట్టి చేశారు. ఇంకా దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చేసాం అనమాట అండి. ఇంకా ఇదెంత బయట అక్కడక్కడ పార్క్ ఉంది. ఇంకేంటంటే గుడి కడుతున్నారు కాబట్టి నేను ఇంకా సరిగ్గా చూపించలేకపోయా. మ్యాక్సిమం అయితే నేను చూపించాను, నేను చూపిస్తానికైతే ట్రై చేశాను అనమాట. ఇంకా దర్శనం అయిపోయాక అయితే ఇంకా కారు కాడికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా పిల్లలు తెల్లారుజామునే లేపేశాను కాబట్టి ఇంకొక్కొక్కరిని ఇద్దరికి జూగుతా ఉన్నారనమాట. ఇంకా కారు ఎక్కడం ఆలస్యం, ఇంకా స్లీపింగ్ మోడ్ అనమాట వీళ్ళు. ఇంకా దర్శనం అయితే చాలా బాగా అయిందండి. అందులోనూ ఇవాళ శివరాత్రి నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా అయితే అనిపించింది అనమాట. నేను శివరాత్రి రోజున తీసిన వీడియోని నేను ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఎడిటింగ్ చేయడానికి కానీ వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కానీ ఇవాళ అయితే అయ్యిందనమాట. శివరాత్రి వెళ్ళిన మరుసటి రోజున ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇగోండి ఇంకా వరంగల్ నుంచి అయితే మా ఊరికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడి నుంచి ఇంటికి వచ్చాక కూడా ఏమేం పనులు చేశాను అన్నది కూడా చూపిస్తున్నాను. ఎవరో స్కిప్ చేసేసి ఇక్కడితో అయిపోయిందేమో వీడియో అనేసి వెళ్ళిపోకండి. ఇంకా నా మార్నింగ్ రొటీన్ అదే ఊరి నుంచి రాగానే నేను ఇంట్లో ఇంకా ఏమేం పనులు చేశాను అన్నది కూడా చూపిస్తాను అనమాట. ఇగోని చూస్తున్నారుగా, ఈ బిల్డింగ్ వచ్చేటప్పటికి ఎంత పెద్ద బిల్డింగ్ అండి. మీరు వరంగల్ వెళ్ళి ఉంటే కనుక వరంగల్ సెంటర్లో ఉందన్నమాట. చాలా పెద్ద బిల్డింగ్. ఇది సినిమా హాల్సా, లేదంటే మాల్సా, లేదంటే ఏమైనా హోటలా, లేదంటే ఏమైనా లేదంటే అపార్ట్మెంట్సా అన్నది నాకైతే తెలియలేదు. వరంగల్లో ఎవరైనా ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక నాకు కామెంట్ చేయండి. వరంగల్లో నడిబొడ్లో ఉందన్నమాట. చాలా పెద్ద బిల్డింగ్ అనమాట. నాకు ఇలాంటి బిల్డింగ్ కట్టేవి చూస్తే భలే కనిపిస్తుంది, అదొక పిచ్చి అనమాట నాకు. మీకు కూడా ఇలాంటి బిల్డింగ్స్ చూసినప్పుడు ఏం ఫీలింగ్ వస్తుంది అన్నది కామెంట్ చేయండి. నాకైతే నిజంగా ఇలాంటి బిల్డింగ్స్ చూస్తున్నప్పుడు ఓకే ఎంత పెద్ద బిల్డింగో, మనం ఫారిన్ కంట్రీలో చూస్తాం చూడండి, ఆ ఫీల్ అయితే వస్తుంది. నిజంగా మన ఇండియా కూడా చాలా డెవలప్ అవుతుంది కదా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇగోండి ఈ కారోడికి మాత్రం దండేసి దండం పెట్టాలి. కారుని ఇంతలాగా అసలు ఎవరు ఈ ఒక్కడి వల్ల అంత దూరం అయితే ట్రాఫిక్ జామ్ అయిందనమాట. ఎంత స్లోగా తీస్తున్నాడు, కొత్తగా కారు తీసుకున్నాడో ఏం పాడో. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉండాలి, ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్ అనమాట. అసలు ఎంత స్లోగా తీస్తున్నాడో. ఆ లారీ వాడికైతే పిచ్చిగా బీపీ వచ్చేసి హార్న్ అయితే గట్టి కొట్టేశాడనమాట. ఇంకా వాడి మొహం అయితే మాడిపోయింది అసలు. మీకు కూడా ఇలాంటి పర్సన్స్ ఎదురైనప్పుడు మీ ఫీలింగ్ ఏంటన్నది కూడా చెప్పండి. నాకైతే పిచ్చిగా నవ్వొచ్చిందనమాట. నిజంగా కార్ డ్రైవింగ్ చేస్తారు కొంతమంది అయితే మరీ దారుణంగా చేస్తారు. అబ్బా అక్కడక్కడే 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 కట్ చేస్తూ ఉంటారు, ఇంకా ముందుకెళ్ళరు, ఇంకోళ్ళు ముందుకెళ్ళనివ్వరు అనమాట. ఇది వచ్చేటప్పటికి ఇంక దారిలో ఇంకో టెంపుల్ ఉంది, దర్శనం చేసుకుందామంటే మా వారు నీకు దండాలు తల్లి నడు లేట్ అయిపోతుంది, ఇప్పటికే చాలా లేట్ చేసేసావు అనేసి అని అన్నారు. మేము 5ంటికి అక్కడికి స్టార్ట్ అయితే గుడిగా ఇంకా బయటకు వచ్చేటప్పటికి 7:30 అయిందనమాట. ఇంక 7:30 కాడి నుంచి ఇంకైతే ఇంకా ఎక్కడ ఆగకుండా ఇంకా వచ్చేటప్పుడే టిఫిన్ కూడా ప్యాక్ చేయించేసుకున్నాము. ఇంక దారిలో అయితే టిఫిన్ చేస్తాము. ఇంకే హోటల్ కాడ ఆగకుండా టైం అయితే వేస్ట్ చేయకుండా అయితే ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇగోండి మంచు పడుతున్నప్పుడు ఈ రోడ్డుని చూసి మంచిగా అయితే ఫీల్ అవుతున్నారు కదా, నాకైతే ఫుల్గా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ టైం ఈ మంచు పడే టైం ఎంత అనుకున్నారు? 8 9 దగ్గర దగ్గర 9 అయిపోయిందనమాట. అప్పటికి కూడా ఇంకా మంచు పడుతూనే ఉంది. ఇగోండి చూస్తున్నారా పొలాల్లో అయితే ఎంత మంచు ఉందో. ఇంక ఇవాళతో వింటర్ సీజన్కి అయితే బాయ్ బాయ్ చెప్పేయడమే అనమాట.
ఇంకైతే ఊరికి దగ్గరకు వచ్చేసామండి. ఇంకా ఈ మలుపు తిరగగానే ఇంకా మా ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. టైం అయితే ఎంత అయిందో చూస్తారా? టైం చూస్తాను ఉండండి. టైం అయితే పావు తక్కువ 12 అయిపోయిందండి. టైం అయితే ఇంటికి వచ్చేటప్పటికి 12 అయిపోయింది అనమాట. వరంగల్ నుంచి మా ఇంటికి వచ్చేటప్పటికి అండ్ 12 అయిపోయిందనమాట. ఫుల్ ఫాస్ట్గా అయితే వచ్చాం. మా వారైతే 110, 120 అలా కొట్టారనమాట. అంత ఫాస్ట్గా అయితే వచ్చేసాము ఇంటికి. ఎప్పుడు ఇంటికి వచ్చి పడిపోద్దామా, ఎప్పుడు ఇంటికి వచ్చి పడిపోద్దామా అని అయితే నాకు అనిపించింది అనమాట. ఇగోండి ఇంటికి రాగానే అమ్మాయ్యా నా ఇంటికి నేను వచ్చి పడిపోయాను అనిపించింది. నిజంగా ఎక్కడికైనా వెళ్ళి ఉండాలంటే చాలా కష్టమని నాకు ఇవాళ తెలిసింది. చాలా అంటే చాలా అవస్థ పడిపోయాను. అక్కడ ఫుడ్ కుదరదు, అక్కడ బెడ్ కుదరదు, అక్కడ ఉండటానికి అవ్వదు. అసలు బాప్రే ఎంత నరకం చూస్తానంటే అంత నరకం చూస్తానన్నమాట. ఇగోండి ఇంకా పనులు చేసుకుని బయట మనం ఏదైనా క్యాంప్ వెళ్తే వచ్చేటప్పటికి చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా రాగానే ఏంటంటే నేను మనీ ప్లాంట్కి కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా వాటర్ వేసాక ఇప్పుడైతే రైస్ అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. రైస్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా బయట ఎక్కడ ఏమీ తినలేదండి, ఎందుకంటే బయట ఫుడ్ అంత మంచిది కాదు. అందులోనూ ఇవాళ శివరాత్రి కాబట్టి ఇంకా అసలు బయట అయితే తినకూడదు, ఇంటికి వచ్చాక తినాలనేసి ఇంకా ఇంటికి వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను అనమాట.
ఇంకా
ఇంకేం లేదండి, ఇంకా చిక్కుడుకాయ టమాటా వండుదామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా అందుకనేసి చిక్కుడుకాయలు అయితే బాగు చేసేసుకుంటున్నాను. ఇలా చిక్కుడుకాయలను బాగు చేసేసుకున్నాక ఒకసారి కడిగేసుకుని అప్పుడైతే వాటర్ అయితే వేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుంటాను. శుభ్రంగా ఓ 2 సార్లు కడిగేసి పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దీనికోసం అనేసి నేను పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను కదా, దాంట్లోకి ఒక 3 ఆనియన్స్ మీడియం సైజువి, ఒక 4 టమాటా, ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. వీటిని అయితే సన్నగా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే చిక్కుడుకాయలు ఉడికిపోయినాయండి. వీటిని అయితే వడగట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక మూకుడు పెట్టి మూకుడు వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడెక్కాక కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇప్పుడు కొద్దిగా రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఒక్క పావు గంట సేపు మగ్గనిచ్చి ఇప్పుడైతే టమాటా కూడా వేసుకుని టమాటా కూడా మెత్తగా మగ్గనిచ్చి ఇప్పుడు ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చాక ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారము అయితే వేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇప్పుడైతే చిన్న గ్లాసుడు వాటర్ వేసి ఆ వాటర్ అంతా ఎగిరిపోనిచ్చి ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామే. నేనైతే చాలా సింపుల్గా చేసేసుకున్నాను కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నేను చూపించిన టెంపుల్ మీకు నచ్చిందా నచ్చలేదా, అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరిదాకా చూసినందుకు thanks for watching.